తల్లికి వందనంలోకి వద్దాం, చాలా ఇంపార్టెంట్ పాయింట్.
టర్మరిక్ అటువంటిది ఏదన్నా చేసి
సార్
వద్దాం, తల్లికి వందనంలోకి వద్దాం. ఒక్క నిమిషం అండి, ఒక నిమిషం, అది మళ్ళీ మాట్లాడుకుందాం,
శాశ్వతంగా వారికి ఉపాధి అవకాశాలు అయ్యే
వాసుదేవన్ గారు,
అది మళ్ళీ మాట్లాడుకుందాం.
విధంగా చేస్తే బాగుంటుంది.
నరేంద్ర గారు మీరు కూడా ఆగండి, మళ్ళీ మాట్లాడుకుందాం. తల్లికి వందనం పథకం కింద ఒక ఆయన అండి, కర్నూలు జిల్లాలో బింగిగాది లింగప్ప గారు, వారికి 94 మంది సంతానం ఉన్నారట. వారికి 12,25,000 జమ అవుతాయని రాష్ట్ర ప్రభుత్వం పంపించిన సమాచారం. నేను I will share that WhatsApp message, మీకు కూడా పంపిస్తా. అలాగే ఒక కుటుంబంలో ఒకే ఆధార్ కార్డు కింద 341 మంది ఒక చోట, 139 మంది ఒక చోట, అక్కడి నుంచి 69, 42, 29, 19, 18, 17, 15, ఇంతమంది పిల్లలు ఉంటారండి. ఏది 341 మంది పిల్లలు ఒకే ఆధార్ కింద ఒకే తల్లికి ఇంతమంది పిల్లలు ఉంటారా? ఇంత మిస్అప్రాప్రియేషన్ నడుస్తుంటే మీరు అసలు ఏం చేస్తున్నారని అంటే కూటమి ప్రభుత్వం చెబుతారు కదా, మీకు మాటికి ఏమన్నా మాట్లాడితే కన్నెర చేస్తాం, లేస్తే మనుషులం కాదు, ఉగ్రరూపం, ఇవి చెప్పుకుంటానికి సరిపోతున్నాయి. కానీ ఇక్కడ ఇంత స్పష్టంగా మీకు మేనిఫెస్టో అవుతుంటే ఏది మెసేజ్లు పంపించింది ప్రభుత్వం, వాళ్ళు వీళ్ళు కాదు, ప్రభుత్వం పంపించింది మెసేజ్లు. లింగప్ప గారు ఈ రాష్ట్రంలో అత్యధిక ధనికుడు ఇప్పుడు, ఎందుకంటే 12,25,000 రూపాయలు నెల నెల ఆయనకు అందబోతున్న, నెల కాదు, మీరు ఎప్పుడో ఒక ఇంటర్వెల్ ఉంటుంది కదా, ఈ సంవత్సరానికో లేకపోతే ఈ 6 నెలలకో అందబోతున్నాయి. ఇలా అందరినీ చేసేస్తే ఇంకా పేదలు ఉండరు కదా. నేననేది అది P4 ఎత్తేయచ్చు. ఇప్పుడు సంవత్సరానికి అనుకుందాం 12 లక్షలు 15 లక్షలు వస్తుంటే హ్యాపీ కదండి.
సార్ ఇప్పుడు
సార్ వాసుదేవన్ గారు,
వాసుదేవన్ గారు ఎవరు నన్నా అండి?
ఆయన మీరు ఎలాగో మాట్లాడారు, ఒకసారి ఏదో నరేంద్ర గారు ఏదో చెప్దాం అనుకుంటున్నారు, ఆయన దగ్గరికి వెళ్దాం. వందనం అండి, ఇదే వందనం కాదు వందనం.
సార్ ఇందాక నుంచి ఇప్పుడు రవికిరణ్ గారు ఏమంటున్నారు, ఇద్దాం అనుకున్న వాళ్ళు తీసుకుందాం అనుకున్న వాళ్ళు మేము అనుసంధానం చేసేస్తున్నాం, దీనిలో స్కామే ఉంది అంటున్నారు ఆయన. మేము చెప్పేది అక్కడే, అది ఇవ్వాలనుకునే వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఐడెంటిఫై చేసుకోగలుగుతారు, వాళ్ళ పరిధిలో ఎవరో ఒకళ్ళు పేద కుటుంబాలు ఉంటే వాళ్ళు చేసుకోగలుగుతారు. దానికి మీరు అనుసంధానం చేయాల్సిన అవసరం ఉంది. అండ్ అనుసంధానంలో ఒక మెయిన్ ఉద్దేశం ఏముంటుంది చెప్పండి, వాళ్ళ ఆర్థికంగా వాళ్ళకి చదువులు, వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితులు, తర్వాత వాళ్ళ ఉద్యోగాలు, ఇవన్నీ రాష్ట్రం అధికారంలోకి వచ్చినాక చేయాల్సినటువంటి మినిమం వర్క్స్ అండి, బేసిక్ రెస్పాన్సిబిలిటీస్. అవి పక్కన పెట్టి మీకు చాలా ఇప్పుడు మీరు ఇందాక ఒక లిస్ట్ చెప్పారు, ఫలానా వాళ్ళకి ఇంతమంది పిల్లలు ఉన్నారు, ఇది వచ్చారని. నేను ఎక్కడ స్కామ్ జరుగుతుందో చాలా స్పష్టంగా చెప్తున్నా. ఇప్పుడు రవికిరణ్ గారు వాళ్ళ ఫ్రెండ్కి ఎవరికో రైస్ మిల్ ఉంది, తెల్ల రేషన్ కార్డు వచ్చింది. ఎలా వచ్చింది? ఎందుకంటే ఆయన ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయితే. నేను నిన్న ఒక 2 రోజుల క్రితం తల్లికి వందనం విషయంలో ఒక తెలుగుదేశం మహిళా కార్యకర్త అశ్విని అన్నావిడ చాలా భారీగా పెట్టుకుంది. ఏమంటే నాకు కూడా తల్లికి వందనం వచ్చింది, డబ్బులు నాకు రావనుకున్నాను. She clearly mention in her Facebook, నాకు రావనుకున్నాను ఎందుకంటే నా కరెంట్ బిల్లు ఏసీ ఉండటం వల్ల చాలా ఎక్కువగా వస్తుందని. మరి మీరు ఐడెంటిఫై చేసినట్టు ఏంటంటే మీ కార్యకర్తలకి అందే విధంగా ఇలా ఎతికి చేసేదాన్నే స్కామ్ అంటారు.
ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి మీరు ఇవ్వరు, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వరు. మీరు మీ పార్టీకి సమర్థించే వాళ్ళని, మీ పార్టీ కార్యకర్తల్ని మీ ఇట్లా స్వార్థంగా సెల్ఫిష్ గా చేసేటువంటి దాన్నే స్కామ్ అంటారు. రవికిరణ్ గారికి గురుమూర్తి గారికి నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఇలా లిస్ట్ తీసుకుంటే ఎన్ని వందల మంది ఉన్నారు తెలుసా అండి? వందలు కాదు వేల సంఖ్యలో డబ్బుల్ని రాష్ట్ర ఖజానాన్ని కొల్లగొట్టేటువంటి విధానమే స్కామ్ అంటారు. ఇదే మేము బయటపెడుతుంది. ఇప్పుడు మీరు అంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరికీ, మీరు గమనించుకుంటే ఎక్కడైనా పెన్షన్ విషయంలోనే కానీ, ఎవరికైనా అమ్మఒడికి విషయంలో కానీ, కాపునేస్తం కానీ ఏది వేసినా కూడా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలను ఐడెంటిఫై చేయాలి. అర్హు.
రైట్, మళ్ళీ వస్తాను. అయితే ఒకసారి హోమ్ మినిస్టర్ గారు.